నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ పూజా విధానంలో కొన్ని మనం పాటించవలసిన పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఇక్కడ నేను పాటించే వాటిని అన్నింటినీ కూడా తీసుకొని మీకు చెప్తున్నాను. మనం ఎప్పుడు పూజ చేసినా కానీ విశ్వాసంతోనూ భక్తితోనూ చేస్తూ ఉంటాం. కానీ ఒక్కోసారి చిన్న చిన్న తప్పులు కూడా చేస్తూ ఉంటాను. అది మామూలే. కానీ ఆ తప్పును మనం తెలుసుకొని మళ్ళీ ఇంకోసారి రానియకుండా దాన్ని కాస్త మనం సరిచేసుకుంటూ వెళుతూ ఉంటే గనక మనం చేసే ఏ నోమైనా పూజ అయినా పరిహారమైనా సరే 100% ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే, నాన్ వెజ్ తిన్నప్పుడు కామాక్షి దీపారాధన వెలిగించుకోవచ్చా, అలానే నార్మల్గా దీపారాధన కూడా చేసుకోవచ్చా అని ఈ రకంగా అడుగుతున్నారు. ఈ కామాక్షి దీపారాధన ఏ రకంగా పెట్టాలి, ఇలాంటి విషయాల మీద ఇంతకుముందు వీడియోలో మనం చాలా వరకు తెలుసుకునే ఉన్నాం. ఇంతకుముందు నేను పాటిస్తున్నది కూడా నేను షేర్ చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఆ వీడియోని మీరు మిస్ అయితే కనుక ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మీరు చెక్ చేయండి. ఇక మిగతా విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన ఫలితాన్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, ఇక మనం విషయం మాటకెళ్దాం. మనం ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నప్పుడు కామాక్షి దీపారాధన చేయకూడదు. ఇప్పుడు మనం ఒక మాట అనుకుందాం, నాన్ వెజ్ ఎప్పుడు వండుతాం మనం? 11 గంటలకో లేదంటే ఏ 12 గంటలకో మొదలు పెడతారు. అలాంటప్పుడు మనం దీపారాధన ఎప్పుడు చేస్తాం? ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపుగా చేసుకుంటాం, పూర్తయిపోతుంది. ఎంత లేటుగా చేసుకున్నా కానీ దీపారాధన చేసిన తర్వాత, టిఫిన్ చేసిన తర్వాత వంటల ప్రోగ్రాంకి వెళ్ళిపోతాం మనం. అలాంటప్పుడు మీరు ఈరోజు నాన్ వెజ్ వండుతున్నారనుకున్నప్పుడు ఉదయం మీరు చక్కగా దీపారాధన చేసేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సాయంత్రం దీపారాధన మాత్రం చేయకూడదు. మీరు స్నానం చేసినా కానీ దీపారాధన చేయకూడదు. మళ్ళీ తర్వాత రోజు అంటే మరుసటి రోజు మీరు తలస్నానం చేసుకొని అప్పుడు మీరు దీపారాధన చేసుకోవాలి. అలానే ఇల్లుకి మాప్ పెట్టాలా అంటే ఆ రోజున మాప్ పెట్టాలా ఏంటి అని ఈ రకంగా కూడా కొంతమంది కనిపిస్తుంది చాలామందికి. మనకు పూజ అనేది సపరేట్గా ఉంటే కనుక, అంటే పూజ గది అనేది సపరేట్గా ఉంటే కనుక పూజ గది వరకు మనం చేసుకోవచ్చు, మాప్ అనేది పెట్టుకోవచ్చు. కొంతమంది వారానికి ఒకసారి చేస్తారు, కొన్నిసార్లు 2 సార్లు చేస్తారు వారంలో, కొంతమంది ప్రతిరోజు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ నాన్ వెజ్ తిన్నప్పుడు ప్రతిరోజు తడిబట్ట పెట్టడం అంటే చిన్నపిల్లలతోటి ఇంట్లో పని చాలా ఒత్తిడి అయిపోతుంది, చాలా కష్టమైపోతుంది. మీరు మీ పూజ గది వరకు శుభ్రం చేసుకుని చక్కగా దీపారాధన అనేది చేసుకోవచ్చు, తర్వాత మీ పనులు చేసుకోవచ్చు.
అలానే అది కామాక్షి దీపారాధన అవ్వచ్చు, లేదంటే దీపారాధన అయినా సరే అవ్వచ్చు, డైలీ దీపారాధన అవ్వచ్చు. కొంతమంది అన్నారు కామాక్షి దీపారాధన పెడితే నాన్ వెజ్ పూర్తిగా మానేయాలని అడుగుతున్నారు. అలాంటి నియమం అంటూ ఏదీ లేదండి. కామాక్షి దీపారాధనని ఉదయం చేస్తారు కాబట్టి తర్వాత మీరు నాన్ వెజ్ తిన్నా కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. తర్వాత మరొకటి అడిగారు, కామాక్షి దీపం ప్రతిరోజు కూడా పెట్టుకోవాలా లేదంటే మంగళ శుక్రవారాలు మాత్రమే పెట్టుకోవాలని అడుగుతున్నారు. అలా ఏం లేదు, ప్రతిరోజు కూడా కామాక్షి దీపారాధన పెట్టుకోవచ్చు. దానికి ప్రత్యేకంగా పెద్దగా నియమాలంటూ లేవు. లేదంటే మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ అలా అయినా సరే పెట్టుకోవచ్చు. కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు మాత్రం వెలిగించకండి ఈ దీపారాధనని. ఇక మిగతా టైంలో ఎప్పుడైనా సరే వెలిగించుకోవచ్చు. ఇందులో ఎన్ని ఒత్తులు వేయాలి అంటే కనుక ఒక 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ చేసుకోవచ్చు. అందులో కాస్త చిటికెడు పసుపు, కొద్దిగా పచ్చకర్పూరము, కాస్త 2 యాలకులు కూడా వేయడం మర్చిపోకండి. అలా వేయడం వల్ల మన ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతుంది. ఇక్కడ నేను చెప్పేవన్నీ కూడా చేసిన వెంటనే ఒక 2 రోజుల్లోనూ 3 రోజుల్లోనూ మార్పు అయితే రాదండి. ఏదైనా మనం చేస్తూ వెళుతుంటేనే, అంటే క్రమక్రమంగా చేస్తూ వెళుతుంటేనే మార్పు కనిపిస్తుంది. ఒకసారి చేశామండి, 2 సార్లు చేశామండి, మాకు మార్పు రాలేదు, ఎందుకని మాకు రిజల్ట్ రాలేదు అంటే ఎలా వస్తుందండి? మనం పుట్టిన వెంటనే డబ్బులు సంపాదించం కదా, నిదానంగా అన్నీ కూడా మనం చేస్తాం. అలానే ఒక రిజల్ట్ రావాలంటే మనకి కాస్త టైం తీసుకుంటుంది. అది కూడా మన కర్మ ఫలితాలను బట్టే కొన్ని డిసైడ్ అయి ఉంటాయి. కొందరు అంటారు అవతల వారు పరిహారాలు పూజలు చేసిన వెంటనే మాకు వాళ్ళకి బాగా రిజల్ట్ వచ్చేసిందండి, మాకు రాలేదు అని కొందరు ఆదుర్త ఆదుర్తగా చేసేస్తూ ఉంటారు. ఎప్పుడైనా పరిహారాలు కానీ పూజలు కానీ అవతల వాళ్ళకి రిజల్ట్ వచ్చింది కదా అని మీరు కంగారు కంగారుగా మీరు ఆదుర్దాగా మాత్రం చేయకండి. అలా చేసిన తర్వాత మళ్ళీ మాకు రిజల్ట్ రాలేదని మళ్ళీ బాధపడకండి. ఎందుకంటే ఒక పరిహారం చేసేటప్పుడు పూర్తి నమ్మకం, భక్తి ఉంటుంది. అలానే మన కర్మ ఫలితాలను బట్టి కూడా ఉంటాయి. కాబట్టి అది కాస్త అర్థం చేసుకోండి. కొందరు ఉంటారు 1కి 2 సార్లు చేసి మాకు రిజల్ట్ రాలేదండి, అలానే కొందరైతే పరిహారాలు చేసేసి కామ్గా కూర్చునేస్తారు, మాకు రిజల్ట్ రాలేదని అంటారు. మళ్ళీ ఇక్కడ పరిహారాలు అవ్వనివ్వండి, పూజలు అవ్వనివ్వండి, ఏదైనా సరే మనం భక్తి శ్రద్ధలతో చేస్తూ వెళుతూ ఉండాలి. దాంతోపాటు కష్టపడుతూ ఉండాలి. కష్టపడుతూ దానికి సంబంధించిన వాటిని సమకూర్చుకుంటూ ముందుకెళితేనే ఆ పూజలు అనేటివి మనకు తోడుగా వచ్చి మనకు త్వరగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ఎక్కువ ఫలితాలు మనకు వస్తాయి, మన కోరికలు తీరుతాయి. అలానే ఈరోజు నేను కుబేర పూజ చేశాము, అలానే ధనలక్ష్మి కుబేర పూజ చేశామండి, ధనవర్షం కురవలేదు అంటే కనుక ఎలా అవుతుందండి? కష్టపడాలి మనం. కష్టపడుతుంటే ఆ భగవంతుడు మనకి సక్సెస్ ఇవ్వడానికి ఎక్కువ దోహదం చేస్తాడు. ఆ దేవుడు మనకు సహకరిస్తాడు అన్నిట్లోనూ. అలానే మరొక మాట కూడా చెప్పాలండి. కొందరు అన్నారు ఏంటంటే దీపారాధన చేసిన తర్వాత దీపారాధన కొండెక్కిపోయిందండి, ఏమైపోతుందో ఏంటో అని చెప్పి చాలామంది గాబరా పడిపోయి అడిగిన వారు కూడా ఉన్నారు. ఇలాంటి కామెంట్స్ని చూసిన తర్వాత ఒకసారి మీకు ఈ విషయం మీద క్లియర్గా చెప్పాలనిపించింది, అందుకే ఈ వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నాను. దోషం వస్తుందేమోనని ఇలాంటి నెగిటివ్ థాట్స్ అనేటివి మాత్రం తీసుకురాకండి మీ మనసులోకి, పాజిటివ్యే తీసుకురండి.
ఏదో గాలికి అలా అయిందేమో, ఒకసారి మీరు కాస్త చుట్టూతా పరిశీలించుకోండి. అలా గాలి వల్ల కొండెక్కిపోయిందేమో కాస్త చూడండి. లేదంటే ఫాస్ట్గా మీరు గబగబా వచ్చేసారు అక్కడ పూజ చేయడానికని, అప్పుడు దీపం కొండెక్కిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలాంటివి చిన్న చిన్నవి ఏమైనా ఉన్నాయేమో మీరు ఒకసారి కాస్త జాగ్రత్తగా పరిశీలించుకొని వెలిగించుకోండి. అలా వెలిగిస్తే కొండెక్కకుండా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ కొండెక్కిపోయింది కంగారు పడకండి. కంగారు పడకుండా కొద్దిగా ఒత్తులు వేసి నూనె పోసి చక్కగా వెలిగించుకోండి. ఒక్కోసారి దీపారాధన వెలిగించినప్పుడు పూర్తిగా నల్లగా కాలిపోతుంది ఆ ఒత్తంతా. దాన్ని కూడా చూసి ఏదో అయిపోయిందండి, ఏదో అవుతుందని కూడా అన్నవారు కూడా ఉన్నారు. ఏదైనా దోషం ఉంటుందా అని మీరు కంగారు పడిన అవసరం లేదండి. అలాంటిది ఏదీ లేదు. మన మనసు ఏ విధంగా కోరుకుంటుందో అదే విధంగా జరుగుతుంది. పాజిటివ్గా కోరుకోండి, నెగిటివ్గా మాత్రం కోరుకోకండి. మనం నెగిటివ్గా కోరుకుంటూ ఉంటే కనుక అదే జరుగుతుంది. పాజిటివ్గా కోరుకుంటే మనకు మంచి జరుగుతుంది. ముందు మీరు అపశకునంగా మీ ఆలోచనలు అనే వాటిని పక్కన పెట్టేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ రానీయకండి. కాబట్టి పాజిటివ్గా చక్కగా ఉండండి. ఇక్కడ పూర్తిగా కాలిపోయిందంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా త్వరలోనే తీరబోతుందని అర్థం. మనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. దేవుడు పూర్తిగా ఆ దీపారాధనని అంగీకరించాడని అర్థం. కంగారు పడకండి. అలానే మరొక విషయం కూడా అడిగారు. ఏకాదశి పూజ చేసినప్పుడు అలాంటి వ్రతాలు చేసినప్పుడు మంచాల మీద పడుకోవచ్చా, కుర్చీలో కూర్చోవచ్చా, ఇలాంటివి కొంతమంది అడిగారు. మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ వ్రతం అవ్వనివ్వండి, పూజ కాదండి, వ్రతం అంటే వరలక్ష్మి వ్రతం అవ్వచ్చు, సంకటహర చతుర్థి వ్రతము, ఇలాంటివి ఏదైనా చేసినప్పుడు వినాయక చవితి, ఇంకా నోములు, వ్రతాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. మనం ప్రత్యేకంగా చేసే కొన్ని పూజలు, వ్రతాలు, నోములు ఉంటాయి కదా, ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఈ వ్రత నియమాలను కూడా మనం తప్పకుండా పాటించాలి. మన ఇంట్లో కలశం పెట్టుకున్నప్పుడు భగవంతుడు మన ఇంట్లో ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. మనం ప్రతిష్ఠించుకున్నాం, భగవంతుడు పైన అక్కడ కూర్చొని ఉన్నాడు ఇంట్లో. మనం కూడా అదే రకంగా కూర్చోవడం పద్ధతి కాదు కదా. కాకపోతే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఆరోగ్యం బాగాలేదు, సహకరించటం లేదు ఇలా అనుకున్న వాళ్ళు మాత్రం కూర్చోండి, కాస్త పైన కూర్చోండి కుర్చీలు అట్లా. మాకు కాస్త ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు మాత్రం కూర్చోండి. కింద కూర్చునే సౌకర్యం ఉంది, అంతా బాగుంది అనుకుంటే కనుక చక్కగా కింద కూర్చొని అన్నం తినడం కానీ ఏదైనా సరే కింద కూర్చొని చేయండి. వ్రతం చేసినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆ రకంగా మీరు పడుకోవడం కానీ మంచాల మీద అలాంటివి మాత్రం చేయకండి. సాయంత్రం అంటే రాత్రి అంతా ముగించుకున్న తర్వాత నేల మీదే పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదని చెప్తారు. నేల మీద పడుకోవాలి అంటే మీరు కాస్త చాపేసుకొని కాస్త దిండేసుకొని పడుకోండి. లేదంటే చిన్న బొంతలు కూడా ఉంటాయి, కాస్త మందంగా ఉన్న బొంతలు ఉంటాయి, వాటిని వేసుకోండి. లేదంటే రెండు దుప్పట్లుగా ఆ రకంగా వేసుకొనైనా సరే మీరు పడుకోండి. లేదా అసలు మేము కిందే పడుకోలేమండి, మాకు అసలు హెల్త్ అనేది సహకరించదు అంటారా, కాస్త అవాయిడ్ చేసుకొని పరుపు మీద ఒక బెడ్షీట్ అనేది తీసి కొత్త బెడ్షీట్ అప్పుడు వేసుకొని అలా పడుకోండి. అలా చేసుకోవచ్చు వీలు కాని వాళ్ళకి. అంటే ఇక్కడ ఎప్పుడైనా సరే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ముసలి వాళ్ళకి కానీ అంటే అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి దేవుడు ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద నియమాలు అయితే పెట్టడు. అవన్నీ కూడా మీరు కాస్త వదులుకుంటూ చేసుకోండి అలాంటి వాళ్ళు.
ఇది నేను చాలా సంవత్సరాల నుంచి పాటిస్తున్న విధానాల గురించి ఇక్కడ నేను మీకు తెలియజేస్తున్నానండి. కొంతమంది అడిగారు కదా, అందుకని వారందరికీ కూడా సమాధానం చెప్పాలని మనసు కనిపించింది. ఈ రోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను అదంతా కూడా. కాకపోతే ఇక్కడ మనం చేసిన వెంటనే మాత్రం రిజల్ట్ అనేది ఉండదండి, కాస్త టైం తీసుకుంటుంది, మనం ఓర్పుతో ఆగాల్సి ఉంటుంది. అలానే చాలామంది కూడా ఈ మధ్యన కూడా చాలామంది అంటూనే ఉన్నారు, ఒకప్పటికి ఇప్పటికి మాకుండే పరిస్థితులను బట్టి మీరు చెప్పే పరిహారాలు మేము చేసుకోవడం వల్ల కొంతవరకు అయితే మార్పు అయితే మాకు బాగానే కనిపిస్తుందండి మా జీవితాల్లో అన్నవారు కూడా ఉన్నారు. కాబట్టి మనం పరిహారాలు అవ్వనివ్వండి, పూజలు కానీ ఏదైనా చేసినప్పుడు వెంటనే రిజల్ట్ అయితే రాదు, కొంచెం టైం తీసుకుంటుంది, కాస్త ఆగాల్సి ఉంటుంది. ఇలాంటివి చేసుకుంటూ చిన్న చితక మార్పులు అనే వాటిని మార్చుకుంటూ ఉంటే గనక మన జీవితం చాలా ఆనందమయంగా ఉంటుందండి. సో అడిగిన వాటన్నిటికీ కూడా, అంటే కాస్త లేట్ అయినా కానీ మీరు అడిగిన వాటన్నిటికీ కూడా నేను సమాధానం చెప్పాను అనుకుంటున్నాను. ఇక మీ మనసుకి ఎలా అనిపించిందన్న మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ను వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.